వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతరే.
అక్షతలు తీర్థం సమాప్యార్థం చ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ భాద్రపద మాసంలో చక్కగా వినాయక చవితి ఆరంభం నుంచి నవరాత్రులు బ్రహ్మాండంగా భారతదేశ సనాతన సాంప్రదాయంలో చాలా అద్భుతంగా అద్వితీయంగా వేడుకలు జరుగుతున్నవి. ఈ సనాతన సాంప్రదాయం లోపల మన బాలగంగాధర్ తిలక్ గారు ఈ యొక్క నవరాత్రులను ఆరంభం చేయడం జరిగింది. అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ధర్మశాస్త్రంలో ఏ విధంగా అయితే అందరూ కలుస్తారో అప్పటి కాలమాన ప్రకారం అందరూ కూడా బ్రిటిష్ పరిపాలన లోపల చాలా ఇబ్బందులు ఏర్పడిన సమయం లోపల బాలగంగాధర్ తిలక్ గారు పెద్ద పెద్ద వేద పండితులందరినీ కూడా సంప్రదించి అప్పుడు సమిష్టిగా అందరూ ఉండేటట్టుగా ఆలోచించుకొని ఈ నవరాత్రులు అనేటువంటి ఆరంభం చేసినారు. అది ప్రస్తుత కాలమాన ప్రకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా అద్వితీయంగా అమోఘంగా అందరూ కూడా సమిష్టిగా ఉండి వాడలో కానీ వీధిలో కానీ ఊరిలో కానీ అందరూ కూడా కలిసి బ్రహ్మాండంగా నవరాత్రులు దేశమంతయు భారతదేశమంతయు కూడా చాలా చక్కగా వైభవపేతంగా చేస్తున్నారు. ఇది చాలా చక్కగా బ్రహ్మాండంగా జరుగుతున్నది. అందులోపల నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు. నవ అంటేని తొమ్మిది రోజులు. ఆ తొమ్మిది రోజులు అయినాక తెల్లవారి ఏదైనా కూడా ఖచ్చితంగా మనం నిమజ్జనం చేయవలసిందే. కానీ శుక్రవారము, అమావాస్య, అర్ధరాత్రి ఇవన్నీ ఏమి కూడా ఉండయి. ఇది లౌకిక శాస్త్ర ప్రమాణం మాత్రమే, శాస్త్రీయ పరంగా లేదు. కాబట్టి శుక్రవారం రోజు మనం నిస్సంశయంగా, సంశయం అనేదే అవసరం లేదు.
But sound system separate vehicle
కాబట్టి అందరూ కూడా ప్రజలారా, భక్తులారా, మీరందరూ కూడా రేపు బ్రహ్మాండంగా మనం శుక్రవారం అయినా దీనికి సంబంధం లేదు. మనం చాలా చక్కగా గణేషుని నిమజ్జనం చేసుకోవచ్చు. మహాదేవ జై గణేష. సంపృక్త.
రోజు జమ్మికుంట టౌన్లో గణేష్ నిమజ్జనం రోజు కోసం బందోబస్తు ఇన్స్పెక్షన్ చేయడానికి నేను వచ్చాను. నాతో పాటు ఏసీబీ గారు, ఎస్హెచ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు and C I Jammikunta rural, officers from electricity and fire department కూడా ఉన్నారు. ఇక్కడ నైని చెరువు దగ్గర మెయిన్ మనకి నిమజ్జనం జరుగుతుంది రేపు. రేపు ఎల్లుండి రెండు రోజు ఉంటాయి. మెయిన్ రేపు ఉంది. మ్యాక్సిమం ఇక్కడ ఐడల్స్ నాలుగు ఐడల్స్ ఉన్నాయి. దీనికి హైట్ సెవెంటీన్ ఎయిటీన్ ఫీట్స్ ఉన్నాయి. ఇది కాకుండా టోటల్ హండ్రెడ్ ప్లస్ ఐడల్స్ ఇక్కడ నిమజ్జనం అవుతుంది. దీంట్లో అరేంజ్మెంట్స్లో చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో barricading, placement of cranes, fire safety measures, lighting, stage arrangements, ఎలక్ట్రిసిటీ అరేంజ్మెంట్ ని ఇది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So just it was done as it was done last time, అట్లాగే ఈసారి కూడా చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. పోలీస్ తరఫు నుంచి ఆల్ బందోబస్త్ plan is being supervised by incharge A C P Srinivas garu and S H O Jammikunta town is ensuring Bandobast. Town కాకుండా విలేజెస్లో కూడా, చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కూడా క్లస్టర్ వైజ్ డివైడ్ చేసి we have form team to monitor Ganesh నిమజ్జనం ప్రాసెస్. ఇంకా టౌన్లో ఇంకా రెండు ప్లేసెస్.
భక్తులకు మనవి. శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి నవరాత్రులలో భాగంగా ఈ సంవత్సరానికి గాను మండలేముల దుర్గాప్రసాద్ శర్మ, కాపర్తి శర్మ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పల్లకి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అభిషేక కార్య కార్యక్రమాలు కానివ్వండి, కుంకుమార్చన కార్యక్రమాలు కానివ్వండి, మహాగణపతి లక్ష్మీ గణపతి హోమాలు కానివ్వండి, అన్నప్రసాద కార్యక్రమాలు కానివ్వండి, అన్నీ బ్రహ్మాండంగా జరిగిన శుభ సందర్భంగా మా యొక్క మేదరవాడ ప్రజానికానికి, జమ్మికుంట ప్రజానికానికి అందరికీ మా యొక్క కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అనగా విసర్జన రోజు సాయంత్రం ఐదు గంటలకి మేదరవాడలోని చౌరస్తా వద్ద మహాగణపతి మహాలడ్డు వేలంపాట ప్రారంభం కానుంది. కావున ఆసక్తి గల భక్తులు వచ్చి ఆ యొక్క లడ్డు ప్రసాదంలో పాల్గొనరని గలరని మా యొక్క కమిటీ సభ్యుల ప్రత్యేక మనవి. జై బోలో గణేష్ మహారాజ్కి.